ఎందరో మహానుభావులు అందరికీ వందనములు. ఈరోజు మనం ఓగిరాల రాఘవ శర్మ గారు రచించినటువంటి శ్రీ గాయత్రీదేవి సనాతని అనేటువంటి కీర్తన గురించి తెలుసుకుందాం. పల్లవి, అనుపల్లవి, చరణం ఉన్నాయి. చరణంలో రాఘవ అనేటువంటి ముద్ర కూడా కనబడుతుంది. ఇందులో గాయత్రీదేవి యొక్క రూపాన్ని వర్ణిస్తూ సంబోధన రూపంలో రచించారు. పల్లవి: శ్రీ గాయత్రీదేవి సనాతని సేవకజన సుశ్రేయోదాయిని. వేదమాత అయినటువంటి శ్రీ గాయత్రీదేవి సనాతని శాశ్వతురాల, సేవకజన సుశ్రేయోదాయిని, నిన్ను ఆశ్రయించిన వారికి మోక్షాన్ని ప్రసాదించే తల్లి. వేదమాత అయినటువంటి శ్రీ గాయత్రీదేవి శాశ్వతురాల, నిన్ను ఆశ్రయించిన వారికి మోక్షాన్ని ప్రసాదించే తల్లి. అనుపల్లవి: వాగాధిపతి సురేంద్ర పూజితే వరదాయకి పంచవదనే సువాసిని. వాగాధిపతి సురేంద్ర పూజితే, బ్రహ్మ ఇంద్రునిచే పూజింపబడినదాన, వరదాయకి వరములను ఇచ్చు తల్లి, పంచవదనే పంచముఖములు కలదాన. గాయత్రీదేవికి పంచముఖాలుంటాయి. సువాసిని సౌభాగ్యవతి, బ్రహ్మ ఇంద్రునిచే పూజింపబడినదాన, వరములను ఇచ్చు తల్లి, పంచముఖములు కలదాన సౌభాగ్యవతి. చరణం: రాగద్వేషరహితాంతరంగహితే రత్నహారమణిహారమండితే రసయుత సంగీతమోదితే రాఘవాది భక్త సన్నుత చరితే. రాగద్వేషరహితాంతరంగహితే, రాగద్వేషములు లేని మనస్సులు కలవారి హితమును కోరుదాన, రత్నహార మణిహార మండితే రత్నమణిహారములతో అలంకరింపబడినదాన, రసయుత సంగీతమోదితే సరస సంగీతమును ఆనందించుదాన, రాఘవాది భక్త సన్నుత చరితే రాఘవుడు మొదలగు భక్తులచే నుతింపబడిన చరితము కలదాన. ఇది ఒక స్తోత్రంగా, అంటే స్తుతిస్తున్నారన్నమాట. రకరకాల సంబోధనలతో అమ్మవారిని స్తుతించే కీర్తనగా మనం చెప్పుకోవచ్చు.